జరిగినటువంటి ఒక అపోహ వాటన్నింటి పట్ల నేను ఆ మాట అనగపోయినప్పటికీ దానికి పత్రికలో స్వీకరించినటువంటి ప్రకారంగా కొత్త తన బాధపడినటువంటి మాటకు నేను క్షమాపణ కోరుతా ఉన్నా ఎక్కడ కూడా అటువంటి ఆలోచన లేదు నాకు అటువంటి ఆ ఒరవడిలో నేను పెరగలేదు కాంగ్రెస్ పార్టీ నాకు ఆ సంస్కృతిలో నేర్పలేదు కాబట్టి నేను తప్పకుండా ఈరోజు తెలంగాణలో కానీ దేశంలో రాహుల్ గాంధీ గారు సామాజిక న్యాయం కోసం పోరాడే సందర్భంలో వ్యక్తిగతమైన అంశాలన్నీ పక్కన ఉంచి కాంగ్రెస్ పార్టీ సామాజిక న్యాయానికి జరిగే దాని లోపల ఒక బలహీన వర్గాల బిడ్డగా ఈ రోజు తెలంగాణ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పీసీసీ అధ్యకుడు మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వంలో రాహుల్ గాంధీ గారి సూచన మేరకు ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ పోరాటం జరుగుతుందో సామాజిక న్యాయం నిన్న ఉదాహరణకు బీజేపీ అధ్యక్షుడు కూడా మాట్లాడే సందర్భం లోపల ఎనబై నాలుగు శాతం వర్గానికి వ్యతిరేకంగా మాట్లాడద్దనే మాట చెప్తాం తప్ప మేమంతా ఐక్యంగా కాంగ్రెస్ పార్టీ రేపు భవిష్యత్తులో రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో పనిచేసే వాళ్ళని తప్ప ఇంకోటి కాదు లక్ష్మణ్ కుమార్ గారు వ్యక్తిగతంగా బాధ కలిగి ఉంటే బాధగా సమాజంలో కూడా మేము అంతా కలిసి పెరిగినటువంటి వాళ్ళమే కరీంనగర్ టౌన్లో కాబట్టి అటువంటి ఎక్కడ కూడా ఆ అపోహ ఉండద్దు అనేటువంటి మాటను నేను మరొకసారి ప్రత్యేకించి విజ్ఞప్తి చేస్తున్నాను